నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఇంతకుముందుకు ఒక వీడియో పెట్టా చూసిరు కదా, అందులో బడ్జెట్లో శారీస్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే చూడండి. అందులో చెప్పిన అనమాట, రెండు శారీస్ మిస్ అయినాయి, రెండు కాదు మూడు మిస్ అయింది ఆవేశంగా. ఈ శారీని మిస్ చేసిన అనమాట. అంటే అన్ని ఒకేసారి వచ్చినాక చేద్దాంలే అని, ఇంకోసారి దాని అంతటా అదే క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా రెండు శారీస్లు అయినాయి ఆఖరికి దిక్కు నాకు. ఇందులో నేను పండమ్మకి అవుట్ఫిట్ ఏదైనా లంగా ఓని చేస్తాను అనమాట, అది చూపిస్తాను మీకు ఎట్లా వచ్చింది, ఏంది, ఏం ఓని వేసుకుంటే బాగుంటుంది, ఒకేసారి ఇలా చేస్తానా లేదా అనేది కూడా వీడియో చెప్తా. లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి, ఒక లైక్ అయితే చేయండి మన వీడియో ముందు పోవాలంటే. ఫస్ట్ చూపిస్తా, బడ్జెట్లో ఉన్నాయి ఇవన్నీ, ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో ఉన్నాయి. చాలా బాగా అనిపించింది నాకైతే. చూపిస్తా. ఈ మధ్య మస్తు ట్రెండ్ అవుతుంది అనమాట ఈ కలర్, వింటేజ్ మోడల్. అందులోటి ఈ కలరు మస్తు ట్రెండ్ అవుతుంది. ఏడ చూడు బ్రౌన్ బ్రౌన్ బ్రౌన్. ఆల్రెడీ పండమ్మకి జార్జెట్లో ఒక డ్రెస్ కుట్టినా, అది కూడా వీడియో పెడతా. ఆ ఇది చూపిస్తా. ఇది కూడా నాకు ఎందుకంటే ఇక మనకి వింటేజ్ మోడల్ అంటే కొంచెం బ్రౌన్ స్టెక్స్ మోడల్ వస్తుంది, వేరే ఏది రావట్లే. లాస్ట్ డెసిషన్ అనమాట ఇది. ఆలోచిస్తారు ఎన్ని రోజులకి అది ఏం కుట్టాలా ఏం కుట్టాలా అనేది. చూపిస్తా ఎట్లా వచ్చింది ఏదని. చాలా బాగుంది, కట్టుకోవడానికి కూడా బాగుంటది. నాకైతే ఐదు వందల అరవై రూపాయలకే పడ్డది ఇది. ఇలా ఎక్కువ కలర్లు కూడా లేవు, ఓన్లీ పింక్ ఇంకా ఏదో బ్లాక్ షేడ్ లో ఉంది వేరే కలరు, అదొకటి ఉంది అనమాట. ఇంకా లాస్ట్ కి ఇక బ్రౌన్ తీసుకున్నా నేను.
అది మొత్తం బ్రౌన్ అయింది.
బ్రౌన్ బ్రౌన్ అవుతుంది ఈ మధ్యలో పండమ్మది. అసలు ఎంత బాగుందంటే ఓపెన్ చేసాం అనమాట, అందుకే కటింగ్ చేయలేదు. చూడండి అసలు చాలా బాగా వచ్చింది, నాకు మస్తు నచ్చింది. చూపిస్తా, కట్టుకున్న మాత్రం కట్టుకున్నట్టే కూర్చుంటది, అంత బాగుంది అసలు శారీ అయితే చెప్పలేను, లుక్ సూపర్.
పాత స్టైల్ చీరలకి, పాతకాలం చీర.
పాతకాలంలో కట్టుకుంటారు చూడండి, అదే వింటేజ్ అంటే మనకు పాతకాలమే, మీకు ఆల్మోస్ట్ అర్థమైపోండొచ్చు. అసలు ఎంత బాగుందంటే అసలు భలే ఉందిలే.
రివర్స్ పెడుతున్నావా?
రివర్స్ చూపిస్తున్నా, ఒక్క నిమిషం. ఆ okay okay sorry sorry reverse చూపిస్తున్నా చూడండి ఒకసారి. ఇది అన్నమాట సేమ్ బ్లౌజు, మనకి బ్లౌజు అంతా ఒకే కలర్ వస్తుంది. లెహంగానైతే ఫుల్ గేరా కుట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే నేను ఇలా ఓనీ చేయను, ఎందుకంటే మొత్తం ఒకటే అయిపోతుంది కదా. ఓనీ ఏదన్నా ఈ మధ్యలో బ్రౌన్ షేడ్ వింటేజ్ లుక్ లా బ్రౌన్ షేడ్ బార్డర్ వస్తుంది, రెడ్ ఆరెంజ్ ఇంకా వేరే వేరే బ్లూ అన్ని కలర్లలో మ్యాచ్ అవుతుంది, బాగా అనిపిస్తుంది. ఏ ఓన్ వేసుకున్నా సెట్ అవుతుంది ఏమో నాకు తెలిసి, బహుశా ఇది అంత బాగుంది కలర్. కట్టుకున్నా కూడా బాగుంటది, మనము ఎవ్వరం కట్టుకున్నా బాగుంటది. చిన్న చిన్న చెక్స్ వస్తున్నాయి, చెక్స్ మోడల్ చాలా మోడల్స్ ఉన్నాయి, కానీ నేను చూపించేది అసలు చూడండి అసలు ఎంత బాగుందో. చిన్న బార్డర్ వచ్చి చిన్న చెక్స్ వచ్చి అసలు చాలా చాలా లుక్ సూపర్ ఉందన్నమాట.
ముద్దలు పడే క్లాత్ కూడా కాదు.
సార్ ఆ ముడతలు పడే క్లాత్ కూడా కాదు అసలు. మనం ఒక లెహంగా కుడితే ఐరన్ చేస్తే అసలు అట్లా కూర్చుంటది లెహంగా కూడా, అంత బాగుంది. చూసిరా అసలు, చూసి ఎంత బాగుందో.
కింద గుండు.
గోల్డ్ అయితే సూపర్ వచ్చింది. చూస్తా ఓని కూడా ఏ ఎట్లా డిజైన్ చేస్తా ఏంది అనేది కూడా చూపిస్తా. కాకపోతే ఇందులో ఓని చేయను, కానీ చీర అయితే మస్తు పెద్దగా వచ్చింది. ఎవరన్నా కట్టుకోవచ్చు, ఏ ఏజ్ వాళ్ళన్నా కట్టుకోవచ్చు, మనం స్టైల్ చేసే దాన్ని బట్టే ఉంటది.
బ్లౌజ్
బ్లౌజ్ ఏం లేదు, రన్నింగ్ వస్తుంది మొత్తం. ఇంకా
ఏ మమ్మీ, అదే చెక్స్ ఇది లైన్స్.
ఆ ఇగో ఇది లైన్స్ చూసిరా,
లైన్స్ పార్ట్ వచ్చేసి
బ్లౌజ్ ఎక్కిచ్చిర్రు అనమాట. చాలా బాగా ఇచ్చిర్రు. బ్లౌజ్ ఇళ్ళనే కుట్టుకున్నా తక్కువలో ఐదు వందల అరవై రూపాయలు పడ్డది తెలుసా.
ఎంత ప్రైస్?
ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. ఒకసారి మీకు కూడా ఇట్లా వేసుకొని చూపిస్తా. మా పన్నమ్మ కట్టుకోక ముందుకే వేసుకుంటా. అసలు ఎంత బాగుంది కలర్, మస్తు ఉంది. కానీ తప్పదు, నేను ఇదే కుడతా పన్నమ్మకి కంపల్సరీ. బాగుంది కదా, చాలా బాగుంది. ఇగో మళ్ళీ మళ్ళీ కట్టుకోవాలంటే టాజిల్స్ కూడా ఇచ్చిర్రు, చాలా బాగా ఇచ్చిర్రు అనమాట. నాకైతే మస్తు నచ్చింది, ఎంత బాగుంది. ఎవరికైనా కావాలంటే కింద లింక్ ఇస్తా, తీసుకోండి. ఇది ఒక్క శారీ నేను ఎట్లా వచ్చింది కూడా వీడియో పెడతా పన్నమ్మ వేసుకున్నాక ఇది ఓకేనా. ఇంకొక శారీ చూద్దాం, బాగా అనిపించింది చూస్తా. నేనైతే లెహంగా ఏమి స్టిచ్చింగ్ పెట్టను అనమాట, ఎందుకంటే మన ఛానల్లో మస్తు లెహంగాలు స్టిచ్చింగ్ ఉందన్నమాట. వీలుంటే బ్లౌజ్ పెట్టడానికి ట్రై చేస్తా. ఏదన్నా కొంచెం వింటేజ్ మోడలే హై నెక్ పెడతా నేను, నార్మల్ నెక్ ఏం పెట్టను దీనికి.
ఇప్పుడు మోడల్ వస్తుంది కొత్తగా.
కొత్తగా ఏమన్నా మోడల్ వస్తే చూసి కుడతా, టైం లేదు ఎక్కువ, చూస్తా కుట్టయితే చూస్తా. ఆ మీకు లెహంగా అయితే స్టిచ్చింగ్ పెట్టను, ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే చూడండి స్టిచ్చింగ్ ఉంది మన దాంట్లో. ఇంకొకటి చూపిస్తా, అది కూడా మస్తు ఉంది, తక్కువ రేటు పడింది అనమాట అది కూడా. ఇది కట్ చేయలే, అది మాకు ఎగ్జాక్ట్ ఆగట్లే. అట్లా కలర్ చూసినా ఆ చెక్స్ ప్యాటర్న్ చూసినా కూడా మస్తుంది, బాగా అనిపించింది. ఇందులో కలర్ ఆప్షన్లు కూడా ఉన్నాయి, బ్లూ ఉంది కానీ ఇక వింటేజ్ అంటే నాకు తెలిసిదే అంతే. ఈ కలర్ ఎక్కువ.
ఇదైతే ఇంకా ఇది కూడా
ఇది కూడా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఇది కూడా నాలుగు వందల ఎనభై రెండు రూపాయలే పడ్డది నాకు ఇది.
పట్టు.
ఇక మనం ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇక తక్కువనే పడుతుంది, నాలుగు వందల యాభైకి వచ్చేస్తుంది. ఎంత బాగుందంటే పట్టు చీర లెక్కనే ఆ కలర్ కాంబినేషన్ కూడా అసలు భలే ఉంది చూడండి.
పెద్ద పెద్ద షాపింగ్ మాల్
గ్రీన్ బాటిల్ గ్రీన్ టైప్ అన్నమాట, బాటిల్ గ్రీన్ కదా
కాదు, పెద్ద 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 షాపింగ్ మాల్ ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అమ్ముతారు.
ఆ అంత ఉంటవి ఇవి. అసలు భలే ఇంత క్వాలిటీ ఇస్తారా అనుకోండి నేను, ఎందుకంటే నాకు ఓపెన్ చేయముందుకే తెలిసిపోతుంది అది క్వాలిటీ, అందుకే చూడండి చాలా బాగుంది అసలు. నేను ఇది అసలు మొన్న పెట్టిన వీడియో మిస్ మొన్న పెట్టిన వీడియోలో మిస్ అయింది అనమాట. ఇది అన్ని వస్తాయి కదా పార్సల్స్ అని పక్కకు పడేసిన, లాస్ట్కి వచ్చి చూసరికి ఇది ఇంకా మళ్ళీ ఏం చేస్తలే, మళ్ళీ ఇప్పుడు చేసేది ఉంది కదా అని తెలియదు అనమాట. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే అందులో కూడా బడ్జెట్ లో ఉన్నాయి శారీస్, కొత్తగా చూస్తే మాత్రం అది కూడా ఒకసారి చూడండి. శారీ ఏమన్నా శారీ చూసిరా ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ చూసిరా. ఇందులో కలర్ ఆప్షన్లు కూడా ఉన్నాయి కానీ ఈ కలరు చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాగండి.
పట్టేనే సెమీ పట్టు. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ మనకి ఎల్లోలు ఇచ్చిర్రు, కాకపోతే ఈ బ్లౌజ్ అంత సెట్ అవ్వలే కానీ శారీయే ఇది. మనకి ఈ కలర్ లో బ్లౌజ్ తీసుకొని మంచిగా ఇంత ఏమైనా వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది, స్టైల్ చేయాలనుకుంటే మాత్రం. బ్లౌజ్ అయితే నాకు అంత ఏమీ అనిపించలేదు, అందుకని ఎల్లో ఇచ్చేసిర్రు. ఇది శారీ. లంగా ఓణీలు కుట్టుకోవాలంటే కూడా మస్తు ఉంటది, చాలా బాగుంటది. లంగా ఓణీలకు కూడా, పిల్లలకి లెహంగా కుట్టాలన్నా కూడా మస్తు ఉంటది ఇది.
చెయ్యి బాగుంది.
ఇది చేయనా నీ ఇష్టం, నువ్వు ఏది చేయంటే అదే చేస్తా. చెప్పు, డెసిషన్ తీసుకో, వీడియో అయ్యే లోపు డెసిషన్ తీసుకో. మొత్తం వచ్చింది, ఆల్ ఓవర్ వచ్చింది అనమాట మనకి బూటీస్. బ్యాక్ కూడా చాలా నీట్గా ఇచ్చిర్రు, అసలు భలే ఉంది.
అసలు చాలా బాగుంది. చెక్స్ వచ్చి ఇట్లా లైన్ లైన్ లాగా వచ్చి బూట్ మనకి ఫ్లవర్లు వచ్చింది అనమాట మధ్యలో మధ్యలో. నిజంగా బాగుంది. చెప్పినా కదా బ్లౌజ్ మాత్రము వేరే వేరే కుట్టుకోవాలి. ఏమన్నా మీషోలో ఉన్నదనుకో సిల్వర్ డిజైన్ వచ్చినాయి ఏమన్నా ఇట్లా ఈ కలర్ లో ఉన్నా కూడా మ్యాచ్ చేసుకుంటే గోల్డ్ వేయాలా బాగుంటది.
సిల్వర్ గోల్డ్ వేయాలి, గోల్డ్ వేయాలి సిల్వర్.
చాలా చాలా బాగుంది. కానీ బ్లౌజ్ అంతే అనిపించలే నాకు, ఉన్నది చెప్పాలి అంతే. బ్లౌజ్ అసలు దీనికి మ్యాచ్ అవ్వలేదు. చూడండి ఎంత బాగుందో కలర్ అయితే, అసలు పట్టు చీర కలర్ ఉంటుంది చూడు మనకి అట్లుంది. చూసిరా ఇది చాలా బాగుంది అసలు, సూపర్ ఉంది. కలర్ అయితే సూపర్ ఉంది అనమాట.
అదే
ఇదే కుట్టాలా అది కుట్టాలా? ఇది కుట్టనా? అయితే దానికి ఓని ఎట్లనైనా అంటే వెరైటీగా కొంచెం కాంట్రాస్ట్ కలర్ లో మ్యాచ్ చేసి చూస్తాను అనమాట.
దీనికి కూడా ఓన్లీ ఆ బార్డర్ కలర్ తీసుకో,
ఈ బార్డర్ కలర్ తీసుకోవాలి ఒక మనం చేయాలనుకుంటే ఈ కలర్ ఆ వెనక ఫుల్ పెట్టాలి, చాలా బాగా వస్తుంది.
బ్లౌజ్ కూడా ఫుల్ పెట్టాలి వెనకాల.
ఇది కూడా బాగుంది, చాలా చాలా బాగుంది. చూసిరా ఎంత బాగుందో, మస్తు అనిపిస్తుంది. కానీ బ్లౌజే నాకు నచ్చలేదు. కానీ లెహంగాలు చేసుకోవాలి, వేరే స్టిచ్ చేసుకుంటే మనం కూడా తీసుకోవాలి, ఎందుకంటే చాలా లుక్ ఉందన్నమాట, పట్టు చీర టైప్ ఉందన్నమాట.
అదే బయట మీటరే త్రీ ఫిఫ్టీ ఇట్లాంటివి.
అవును ఇట్లాంటి క్లాత్లు మా పండగ మస్తు తెలుస్తాయి అన్ని. మన కొత్త చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఒక లైక్ అయితే చేయండి. మన పండమ్మ గుట్టే లంగావోణి కోసం కూడా వెయిట్ చేయండి. ఏంది ఏదో చెప్దాం అనుకుంటున్నావు, మర్చిపోయినావా?
ఏం చెప్పాలి,
అంతే, అది కూడా వీడియో పెడితే ఎట్లా వచ్చింది బ్లౌజ్ అయితే చూస్తా, మీరు కూడా చెప్పండి. ఇంకా అంటే ఎట్లా అంటే బానే ఉంటదా, ఆ ఏ ఓని అయితే బాగుంటది, colour Combination అట్లా ఏమన్నా ఉంటే చెప్పండి.
colour colour only colour.
అలా పెట్టమంటే లెహంగా ఏం స్టిచ్చింగ్ పెట్టను, బ్లౌజ్ స్టిచ్చింగ్ తీయని ఇక్కడ ట్రై చేస్తా. పండమ్మ ఇంటికాడ ఉంటే కాలేజీ పోతుంది మధ్యలో, తీయట్లేదు వీడియోలు. ఓకేనా, thank you.